ఇది ప్రతి శుక్రవారం నేను చేసుకునే లక్ష్మీ పూజ. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి శుక్రవారం ఇలాగే పూజ జరుగుతూ ఉంటుంది. ఈరోజు కొంచెం ప్రత్యేకంగా ఆ రోజు శుక్రవారం మార్నింగ్ చేయలేక నేను సాయంత్రం చేశాను పూజ. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, లక్ష్మీదేవిని పూజించండి, మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి. జై శ్రీమాత, జై జై శ్రీమాత. లక్ష్మీదేవి పూజ. నేను నెక్స్ట్ వీడియోలో ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలో చూపిస్తాను, చూడండి. ఇప్పుడైతే దీనికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. వీడియో కనుక నచ్చితే. నాకు పెద్దగా పూజలు చేసి రాదు కాబట్టి ఏదో నాకు తెలిసినట్టు నేను పూజలు చేసిన. మీకు చూడండి మా వీడియో. లక్ష్మీ పూజ బిల్వ దళాలతోని అర్చన చేసుకుంటున్నాను. బిల్వ దళాలు చూడండి, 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 చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.